దేవస్థానం ముందు ఉన్నామండి. మరి ఇక్కడంతా కూడా అంగరంగ వైభవంగా ఈ యొక్క ఏర్పాట్లు అనేటువంటివి మన రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం అంగరంగ వైభవంగా ఏర్పాట్లు అనేటువంటివి చాలా బాగా చేసింది. దాంట్లో భాగంగా ఈరోజు మనము దసరా మహోత్సవాల్లో మూడవ దినంగా మనం చెప్పుకుంటున్నాం. మరి ఈరోజు ఈ యొక్క దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం నందు, ఇంద్రకీలాద్రి నందు, విజయవాడ నందు అమ్మవారి దర్శనం, అలాగే నైవేద్యాలతో స్వామివారి యొక్క అమ్మవారి యొక్క మంత్రోచ్చారణతో అమ్మవారి దర్శనం అనేటువంటిది జరుగుతున్నటువంటిది. మరి ఇక్కడంతా కూడా చాలా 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 కూడా చక్కగా ఏర్పాట్లు అనేటువంటివి దేవాదాయ ధర్మాదాయ శాఖ అలాగే మరి రాష్ట్ర ప్రభుత్వం కూడా చాలా ప్రతిష్టాత్మకంగా ఇక్కడికి వచ్చేటువంటి సామాన్యమైనటువంటి భక్తాదులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా సౌకర్యవంతంగా అమ్మవారి దర్శనము ప్రతి ఒక్కరికి సామాన్య భక్తులకి అందరూ కూడా అమ్మవారి దర్శనం జరగాలనేటువంటి సంకల్పంతో మరి కూటమి ప్రభుత్వం మరి ఏర్పాట్లు ఘనంగా ఏర్పాట్లు ఏర్పాట్లు చేసింది. దీన్నంతా కూడా మరి రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆధ్వర్యంలో మరి అలాగే మరి గవర్నమెంట్ పర్యవేక్షణలో ఈ యొక్క ఏర్పాట్లు అనేటువంటివి చాలా బాగా జరిగాయి. ప్రతి ఒక్క భక్తాదులకి ఎటువంటి అసౌకర్యం కలగకుండా సౌకర్యవంతంగా మరి వాహనం అయితేనేమి, అలాగే త్రాగునీరు, ఉచిత త్రాగునీరు అయితే ప్రతి ఒక్క చోట మరి దేవ దేవస్థానానికి ప్రారంభమయ్యే దగ్గర నుండి మళ్ళీ ఎండింగ్ వరకు కూడా ఈ ఉచిత తాగునీరు అని విజయవాడ నగర సంస్థ వారు మరి ఈ యొక్క వాటర్ బాటిల్స్ అంతా కూడా అందిస్తున్నారు. మరి ప్రతి ప్రతి ఒక్క చోట కూడా చాలా సుందరంగా ఆ యొక్క దేవస్థానానికి సంబంధించి చాలా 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 గొప్పగా ఏర్పాట్లు అనేటువంటివి కూటమి ప్రభుత్వం చేసింది. మరి అలాగే తీర్థ ప్రసాదాలు అయితేనేమి, అలాగే ప్రసాదం అయితేనేమి, వచ్చినటువంటి వారికి భోజన సౌకర్యాలు అయితేనేమి చాలా చాలా కూడా గొప్పగా చేసినటువంటిది. మరి ఇక్కడంతా కూడా భక్తాదులు ప్రతి ఒక్కరికి కూడా ఎటువంటి అసౌకర్యం జరగకుండా సౌకర్యవంతంగా దర్శన భాగ్యం స్వామివారికి అమ్మవారిది దర్శన భాగ్యం లభిస్తుందని మరి ఈ జిల్లా కలెక్టర్ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి చెప్పడం జరిగింది. మరి ముఖ్యంగా ప్రతి ఒక్క సామాన్యమైనటువంటి భక్త ఎవరైతే వస్తారో సర్వదర్శనానికి వచ్చేటువంటి భక్తాదులకు ఎటువంటి సౌకర్యం కలగకుండా సౌకర్యవంతంగా స్వామివారి యొక్క దర్శన భాగ్యం లభిస్తుందని మరి దేవాదాయ ధర్మాదాయ శాఖ పర్యవేక్షణలో ఈ ఏర్పాట్లు అనేటువంటివి కూడా చాలా కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో చాలా చక్కగా జరుగుతున్నటువంటి మనం వీక్షించవచ్చు. మరి లడ్డు ప్రసాదం అనేటువంటివి ఇక్కడికి వచ్చేటువంటి భక్తాదులు ఎంతమంది వచ్చినా కూడా లడ్డు అందరికి కూడా అందుబాటులో మరి దేవాదాయ ధర్మాదాయ శాఖ మరి దుర్గా మల్లేశ్వర స్వామి టెంపుల్ వారు మరి అందిస్తున్నారు. లడ్డు కౌంటర్లో కూడా స్టాల్స్ అనేటువంటివి మనం ఎంట్రన్స్ లో అంటే మనకి ఎంట్రీ ఎక్కడైతే ప్రధానమైనటువంటి గేట్ ఉందో ఆ గేట్ దగ్గర మనం అవుట్ అయ్యేటప్పుడు ఇక్కడ లడ్డు అనేటువంటి లడ్డు ప్రసాదాలు అనేటువంటివి ఇస్తున్నారండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ విజయవాడ కృష్ణా డిస్టిక్ విజయవాడ దుర్గా మల్లేశ్వర స్వామి టెంపుల్ దగ్గర కనకదుర్గ అమ్మవారి దగ్గర చెంతన ఉన్నామండి. మరి ఇక్కడ మన రాష్ట్ర ప్రభుత్వం దేవాదాయ ధర్మాదాయ శాఖ అండర్టేకింగ్ లో మరి ఇక్కడ అమ్మవారిని నవరాత్రులు ఘనంగా జరుగుతాయండి. అంగరంగ వైభవంగా నవరాత్రులు జరుగుతాయి. ఇక్కడ దుర్గాదేవిని దర్శించుకోవడానికి ప్రపంచ నలుమూల నుండి భక్తాదులు వేలాది మంది ఇక్కడ విచ్చేస్తుంటారు. మరి యొక్క ఏర్పాట్లు అనేటువంటి రాష్ట్ర ప్రభుత్వము దేవాదాయ ధర్మాదాయ శాఖ మరి సంబంధిత అధికారులు కూడా అందరూ కూడా పర్యవేక్షణలో ఈ యొక్క ఏర్పాట్లు అత్యంత వైభవంగా ఈ యొక్క రెండు ఇరవై రెండు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదు నుండి రెండో తేదీ పదో నెల రెండు వేల ఇరవై ఐదు వరకు ఈ యొక్క ఆ ఉత్సవాలు అనేటువంటి ఘనంగా జరుగుతుంటాయి. మరి దసరా అంటేనే మనకి రాష్ట్రంలో ప్రముఖంగా గుర్తుకొచ్చేది మరి మనకి విజయవాడ కనకదుర్గమ్మ తల్లి. మరి విజయవాడ కనకదుర్గమ్మ తల్లికి దర్శించుకోవడానికి ప్రపంచ నలుమూలల నుండి కూడా అమ్మవారిని అలాగే ఆ దుర్గా మల్లేశ్వర స్వామిని దర్శించుకోవడానికి వేలాది లక్షలాది మంది మరి వస్తారు. మరి ప్రభుత్వ గణాంకాల ప్రకారం పది లక్షల మంది పైచిలుకే అమ్మవారిని స్వామివారిని దర్శించుకోవడానికి వస్తారని ఆ గణాంకాలు చెప్తున్నాయి. దాంట్లో భాగంగా ఈ యొక్క ఏర్పాట్లు అనేటువంటివి చాలా కూడా మరి ప్రతి ఏటా అంగరంగ వైభవంగా జరిపే జరిగేటువంటి ఈ యొక్క ఏర్పాట్లు ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం కూడా చాలా చాలా చక్కగా ఏర్పాట్లు. అలాగే ఇక్కడికి వచ్చేటువంటి ఎవరైతే భక్తాదులకి ఎటువంటి అసౌకర్యం లేకుండా సౌకర్యవంతంగా మరి ఇక్కడ వాటర్ బాటిల్ అయితేనేమి, అలాగే వారికి వచ్చిన దానికి తీర్థ ప్రసాదాలు అయితేనేమి అన్ని కూడా మన రాష్ట్ర ప్రభుత్వం అన్ని కూడా ఎక్కడా కూడా లోటుపాట్లు జరగకుండా ఏర్పాట్లు అనేటువంటి ఘనంగా చేస్తున్నటువంటి మనం చూస్తున్నాము. అలాగే సమాచారానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కటి కూడా వైద్యం సంబంధించి మరి ఇక్కడికి వచ్చేటువంటి భక్తాదులు అందరూ కూడా చాలా ఆరోగ్యకరంగా ఆహ్లాదకరంగా స్వామివారిని అమ్మవారిని దర్శించుకొని వెళ్లే విధంగా ఏర్పాట్లు అనేటువంటివి అన్ని కూడా చేస్తున్నటువంటిది. అలాగే మరి ఈ ఏర్పాట్లో భాగంగా మరి ముఖ్యంగా మరి పోలీసు వారు కూడా తమ శక్తివంచన లేకుండా మరి కృషి చేస్తున్నటువంటిది మనం చూడొచ్చు. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము ఆంధ్రప్రదేశ్ కృష్ణా డిస్టిక్ శ్రీ కనకదుర్గమ్మ పాదాల చెంత ఉన్నామండి. ఒకవైపు కృష్ణమ్మ, ఒకవైపు గంగమ్మ తల్లి, మరోవైపు దుర్గమ్మ. మరి ఇక్కడ మనం చూస్తే చాలా చాలా కూడా మనకి చూడ్డానికి అసలు చాలా చాలా సంతోషకరంగా మరి ఎక్కడో ఎక్కడో ఉన్నామా, ఆ యొక్క తల్లి చెంతన ఉన్నామా అనేటువంటి భావన అనేటువంటిది మనకు కనబడుతుంది. మరి ఇక్కడ మనం ఒకసారి చూస్తే ఏర్పాట్లు అనేటువంటివి ఈ యొక్క ఏదైతే నవరాత్రి ఉత్సవాలు ఏర్పాట్లు అనేటువంటివి ఘనంగా చేస్తున్నటువంటి ఘనంగా జరుగుతున్నటువంటివి మనకి చూడొచ్చు. మరి ఈ రోజు మూడవ రోజు దుర్గమ్మ తల్లి మరి వివిధ రూపాల్లో రోజుకు ఒక రూపంలో మరి దర్- దుర్గమ్మ తల్లి నవరాత్రులు ఆ, దుర్గ ఏవైతే ఉన్నాయో ఈ నవరాత్రులు అమ్మవారు దర్శనమిస్తారు. మరి ఇక్కడ ప్రధానంగా మనం ఒకసారి చూస్తే మరి మన రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా మరి ముఖ్యంగా మన రాష్ట్రంలో ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం తర్వాత అంత పేరు ప్రఖ్యాతిగాంచినటువంటిది శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి టెంపుల్, కనకదుర్గమ్మ టెంపుల్, విజయవాడ. మరి ఈ యొక్క టెంపుల్ నందు మరి ఈ యొక్క ప్రతి సంవత్సరం జరిగేటువంటి ఆ, ఆ, ఏవైతే ప్రధానమైనటువంటి నవరాత్రులు అంటే దసరా మహోత్సవాలు, ఈ దసరా మహోత్సవాలకి సర్వంగ సుందరంగా అసలు ఎన్నడూ లేని విధంగా మరి ఈ యొక్క ఏర్పాట్లు అనేటువంటివి దేవాదాయ ధర్మాదాయ శాఖ పర్యవేక్షణలో మరి గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, మరి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు, కూటమి ప్రభుత్వము మరి చాలా చాలా ప్రతిష్టాత్మకంగా ఈ యొక్క ఆ, దేవీ నవరాత్రులు ఏవైతే ఉన్నాయో ఈ పది రోజులు కూడా ఏర్పాట్లు అనేటువంటివి ఇక్కడికి వచ్చేటువంటి సామాన్య భక్తాదులకు అందరూ కూడా అమ్మవారి దర్శనము ఎటువంటి ఆటంకం కలగకుండా మరి మంచి సౌకర్య సౌకర్యం నడుమ మరి ఎక్కడ చూసినా కూడా మనము స్టార్టింగ్ నుండి బస్సు మరి బస్ స్టాండ్ నుండి ఇక్కడికి రైల్వే స్టేషన్ దగ్గర నుండి ఇక్కడికి రావడానికి బస్సు ఫ్రీ సర్వీసులు పెట్టారు. అలాగే ఆ, మరి ఇక్కడికి వస్తూనే ఏదైతే దాదాపు ఒక ఒకటిన్నర కిలోమీటర్ డిస్టెన్స్ లో మరి ఆ నడకదారులు కూడా అంతా కూడా వాటర్ సదుపాయం అన్ని కూడా కల్పిస్తూ మరి ప్రతి ఒక్క చోట మెడికల్ క్యాంపు నిర్వహిస్తూ మరి అలాగే చాలా చాలా సౌకర్యవంతంగా భక్తాదులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా సౌకర్యంగా అమ్మవారిని దర్శించుకోవడానికి ఏర్పాట్లన్నీ కూడా సౌకర్య సుందరంగా చేశారు. దానిలో భాగంగా ఈరోజు మనము విజయవాడ కనకదుర్గమ్మ దగ్గర మనం ఉన్నామండి. మరి లడ్డు ప్రసాదం అనేటువంటివి ఇక్కడికి వచ్చేటువంటి భక్తాదులు ఎంతమంది వచ్చినా కూడా లడ్డు అందరికి కూడా అందుబాటులో మరి దేవాదాయ ధర్మాదాయ శాఖ మరి దుర్గా మల్లేశ్వర స్వామి టెంపుల్ వారు మరి అందిస్తున్నారు. లడ్డు కౌంటర్లో కూడా స్టాల్స్ అనేటువంటివి మనం ఎంట్రన్స్ లో అంటే మనకి ఎంట్రీ ఎక్కడైతే ప్రధానమైనటువంటి గేట్ ఉందో ఆ గేట్ దగ్గర మనం అవుట్ అయ్యేటప్పుడు ఇక్కడ లడ్డు అనేటువంటి లడ్డు ప్రసాదాలు అనేటువంటివి ఇస్తున్నారండి.